తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్సీ Duvvada Srinivas తిరిగి వైసీపీలో తన స్థానం కోసం మంచి ఆశలు పెట్టుకున్నారు. ఆయనపై వైసీపీ అధినాయకత్వం విధించిన సస్పెన్షన్ అంతా తాత్కాలికమే అని నమ్మకంగా ఉన్నారు. వైసీపీ అధినేత జగన్ కి తాను ఇప్పటికీ వీర విధేయుడిననే విషయాన్ని చెబుతున్నారు. తనను పార్టీలో నుంచి వెళ్లగొట్టాలని సొంత పార్టీ వారే ప్రయత్నం చేశారని ఆయన లేటెస్ట్ గా హాట్ కామెంట్స్ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన సోదరుల వల్లనే తన మీద సస్పెన్షన్ వేటు పడిందని ఆయన ఆరోపిస్తున్నారు. టీడీపీకి చెందిన మంత్రి అచ్చెన్నాయుడుతో లోపాయికారి అవగాహనతోనే తనను వైసీపీ నుంచి దూరం చేశారని అన్నారు. అయితే ఈ విషయంలో అధినేత జగన్ తప్పేమీ లేదని, ఆయనకు ఈ విషయాలు తెలియవని చెప్పారు. జిల్లాలో తన రాజకీయాన్ని సొంత పార్టీ వారితో పాటు ప్రత్యర్థి పార్టీ వారు తట్టుకోలేకనే ఇలా చేశారని ఆయన అంటున్నారు. తనకు అన్యాయం జరిగిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే తన మీద పడిన సస్పెన్షన్ వేటు తొలగిపోతుందని ఆయన ఆశాభావంగా ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ధర్మాన కుటుంబం, కింజారపు కుటుంబంపై చేసిన వ్యాఖ్యలే చర్చనీయాంశమవుతున్నాయి. ఈ రెండు కుటుంబాలు అవగాహనతో పనిచేస్తున్నాయని ఆయన ఆరోపిస్తున్నారు. ఆయన టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్కు మద్దతుగా ప్రకటనలు చేస్తున్నారు. జిల్లాలో రాజకీయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. దువ్వాడ కార్యాచరణ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. తాను అన్యాయం అనుభవించానని ఆగ్రహిస్తున్న ఆయన జిల్లా రాజకీయాల్లో సామాజిక పునరేకీకరణ దిశగా అడుగులు వేస్తున్నట్లుగా కనిపిస్తున్నారు. ఆయన ప్రయత్నాలు ఎంతవరకు విజయం అవుతాయో చూడాలి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.